నశించాలి విలేకరులపై దాడులు, నశించాలి విలేకరులపై దాడులు, నశించాలి జర్నలిస్టుపై దాడులు, చర్యలు తీసుకోవాలి యూనియన్ హాస్పిటల్ యాజమాన్యంపై, చర్యలు తీసుకోవాలి యూనియన్ హాస్పిటల్ యాజమాన్యంపై, నశించాలి జర్నలిస్టుపై దాడులు. జిందాబాద్ ఏపీయూడబ్ల్యూజే, జిందాబాద్ తాడేపల్లిగూడెం ప్రెస్ క్లబ్ జిందాబాద్, తాడేపల్లిగూడెం ప్రెస్ క్లబ్ జిందాబాద్, తాడేపల్లిగూడెం ప్రెస్ క్లబ్. నశించాలి జర్నలిస్టులపై దాడులు, నశించాలి జర్నలిస్టులపై దాడులు. చర్యలు తీసుకోవాలి యూనియన్ హాస్పిటల్ యాజమాన్యంపై, చర్యలు తీసుకోవాలి యూనియన్ హాస్పిటల్ యాజమాన్యంపై. జిందాబాద్ ఏపీయూడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీయూడబ్ల్యూజే.
జిందాబాద్. వచ్చిన తర్వాత కూడా ఇదిగా ఉంది. కాకపోతే పెద్ద ఆయన వచ్చిన తర్వాత కొద్దిగా ఆయన మాట్లాడితే ఇంకొకడు అతను రిపోర్టర్ కింద.
దాడులు చర్యలు తీసుకోవాలి తక్షణమే, చర్యలు తీసుకోవాలి సంబంధిత అధికారులు తక్షణమే, చర్యలు తీసుకోవాలి సంబంధిత అధికారులు తక్షణమే. జిందాబాద్ ఏపీయూడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీయూడబ్ల్యూజే.